ధన్యవాదాలు జస్టిస్ రమణ గారికి. వారు వేరే చిన్న కార్యక్రమంలో ఒక అరగంట బయటికి వెళ్ళి వస్తారు, కానీ మన మధ్య సాయంకాలం దాకా ఉంటారని చెప్పి చెప్పారు.
మండలి బుద్ధప్రసాద్ గారు, సభా వేదిక ఆసీనులైన ముఖ్య అతిథులు, విజ్ఞులు, ప్రాజ్ఞులు, దేశ విదేశాల నుంచి ఎంతో ఉత్సాహంతో, ఉత్తేజంతో కలం త్రొక్కుతూ పదం పాడుతూ ఈ మహాసభకు వచ్చేసిన తెలుగు తల్లి ముద్దుబిడ్డలారా, రచయితలారా, మీడియా మిత్రులారా, అందరికీ వందనం, అభివందనం. మానవ నాగరికత ప్రస్థానంలో భాష పాత్ర ప్రశంసనీయం. మనుషుల మధ్య అభిమానాలు, ఆప్యాయతలు, అనురాగాలు, అనుబంధాలు పెంచడంలో, పంచడంలో మతానికంటే, కులానికంటే, ఉపకులానికంటే, ప్రాంతీయత కంటే భాషకే ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. ఒకే తల్లి పాలు త్రాగిన ఇద్దరు బిడ్డల మధ్య కంటే ఒకే భాష మాట్లాడే ఇద్దరు వ్యక్తుల మధ్య అనుబంధం ఎక్కువగా ఉంటుందని ప్రఖ్యాత జర్మన్ తత్వవేత్త మ్యాక్స్ ముల్లర్ అంటారు. 1652 భాషలు ఉన్నాయి. ఆ 1652 భాషల్లో మన మాతృభాష తెలుగు భాష ఒకటి. మన మాతృభాష తెలుగు భాష మూడు విధాలుగా ప్రాముఖ్యత సంతరించుకుంది. ఒకటి సంఖ్యాపరంగా, రెండు ప్రాంతాన్ని సృష్టిస్తూ ఓ అనే అక్షరంతో ప్రారంభమైన 56 అక్షరాలు గల భాష మనది. అమ్మ అనే రెండు అక్షరాలతో అనిర్వచనీయమైన తల్లి బిడ్డల ఆత్మీయ అనుబంధాన్ని వ్యక్తపరిచే భాష మనది. పంచదార కన్నా, పనస తొనల కన్నా, జుంట తేనె కన్నా, జున్ను కన్నా, చెరకు రసం కన్నా తెలుగు భాష తీపిరా విశ్వదాభిరామ వినురవేమ. అటువంటి మధురమైన భాష మనది. కానీ ఇటువంటి మధురమైన భాష ప్రస్తుత పరిణామక్రమం చూస్తూ ఉంటే త్వరలోనే కాలగర్భంలో కలిసిపోతుందేమో, మృత భాషగా మారిపోతుందేమో అని చెప్పేసి భయమేస్తాము. ప్రపంచీకరణ నేపథ్యంలో పరాయి భాషకు కిరాయి మనుషులుగా తయారవుతున్నాం. ఏ ఇంట్లో చూసినా అమ్మ వద్దు, మమ్మీ ముద్దు, నాన్న వద్దు, డాడీ ముద్దు, తెలుగు వద్దు, ఇంగ్లీష్ ముద్దు అనే విధంగా ఈనాడు ప్రతి ఇల్లు తయారవుతాం. దానికి తోడు ప్రభుత్వాలే పాఠశాల విద్యలో తెలుగు మీడియాను రద్దు చేస్తున్నాయి. కాబట్టి ఒకవైపు ప్రభుత్వాలు, ఒకవైపు ప్రజల్లో వచ్చిన ఈ మార్పు చూస్తూ ఉంటే మన మధురమైన మన మాతృభాష తెలుగు భాష మన కళ్ళ ఎదుటనే కాలగర్భంలో కలిసిపోతుందని చెప్పేసి భయమేస్తూ ఉంది. అందుకోసం తెలుగు భాషను రక్షించుకోవాల్సినటువంటి ఒక చారిత్రక సమయం ఆసన్నమైంది. జననీ జన్మభూమి స్వర్గాదపి గరీయసి అన్నాడు రఘుకుల తిలకుడు శ్రీరామచంద్రుడు. కన్న తల్లి కన్న భూమి ఆ స్వర్గసీమ కంటే మిన్న, అలాగే మాతృభాష కూడా.
ఈనాడు చైనా 2010లోనే చట్టం చేసింది. ప్రచార ప్రసార సాధనాలలో చైనా భాషనే ఉపయోగించాలని చైనా ప్రభుత్వం ఒక చట్టమే చేసింది. ఇంతకుముందు పెద్దలు చెప్పినట్లు అభివృద్ధి చెందిన అన్ని దేశాలు, ఇజ్రాయెల్ మొదలుకొని, రష్యా మొదలుకొని, జర్మనీ మొదలుకొని, జపాన్ మొదలుకొని, దక్షిణ కొరియా, ఇలాంటి అభివృద్ధి చెందిన దేశాలన్నీ తమ పాఠశాల విద్యను మాతృభాష, మొత్తం విద్యను కూడా మొత్తము మాతృభాషలోనే కొనసాగిస్తున్నాయి. అంతర్జాతీయ మాతృభాష దినోత్సవంగా ఫిబ్రవరి 21ని ఐక్యరాజ్యసమితి యునెస్కోను ప్రకటించింది. దాని తర్వాత ఇంతకుముందు రమణ గారు చెప్పినట్లు మాతృభాష కోసం ఒక దేశమే ఆవిర్భవించింది, అదే బంగ్లాదేశ్. కాబట్టి ఈ యొక్క మాతృభాష తెలుగు భాష అనేది నేను కొంచెం నాన్ వెజిటేరియన్ కూడా చెప్తున్నాను.
ఏంటి లైన్లోకి వచ్చావా?
నాటుకోడి గుడ్డుకు ఫారం కోడి గుడ్డుకు ఎంత తేడా ఉంటుందో, నాటుకోడి మాంసానికి ఫారం కోడి మాంసానికి ఎంత తేడా ఉంటుందో, మాతృభాషకు పరాయి భాషకు అంత తేడా ఉంటుంది. మాతృభాష తెలుగు భాష నాటు కోడి గుడ్డు నాటుకోడి మాంసం అయితే పరాయి భాషలు ఫారం కోడి గుడ్డు ఫారం కోడి మాంసంతో సమానం. మాతృభాష తల్లి పాలతో సమానమైతే పరాయి భాషలు పోత పాలుతో సమానం. వెంకయ్యనాయుడు గారు పదే పదే చెప్పినట్లు మాతృభాష కంటితో సమానమైతే పరాయి భాషలు కంటి అద్దాలతో సమానం. కన్ను ఉంటే కంటి అద్దాలకు విలువ ఉంటుంది, ఎన్ని రకాల పోజులైనా పెట్టుకోవచ్చు. కన్నే లేకపోతే ఏం చేస్తాం? మాతృభాష అనేది భవనానికి పునాదితో సమానం, మిగతా భాషలు అంతస్తులతో సమానం. పునాది బలంగా ఉంటే ఎన్ని అంతస్తులైనా కట్టుకోవచ్చు. మాతృభాషలో ప్రావీణ్యం ఉంటే ఎన్ని భాషలైనా నేర్చుకోవచ్చు. అదేవిధంగా మన పెద్దలు ఏం చెప్పారు? జాతిపిత మహాత్ముడు విశ్వకవి రవీంద్రుడు, చివరి పితామహుడు ఏపీజే అబ్దుల్ కలాం, భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్, వీళ్ళందరూ కూడా పాఠశాల విద్యను, ప్రత్యేకించి ప్రాథమిక విద్యను మాతృభాషలో నేర్పించాలని చెప్పేసి ఈ పెద్దలందరూ మనకు చెప్పారు. జాతీయ విద్యా విధానం, విద్యా హక్కు చట్టం, భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 350A, UNESCO, ఐక్యరాజ్య సమితి సర్వపక్ష సభ, ఇవన్నీ కూడా మాతృభాషకు పెద్దపీట వేయాలని చెప్తున్నాయి. ఒక విద్యార్థి మాతృభాషలో ఒక గంటలో ఒక సబ్జెక్టు మీద అవగాహన చేసుకుంటే అదే పరాయి భాషలో 4 గంటలు అవసరం అవుతుందని చెప్పేసి మనో విశ్లేషకులు చెప్తున్నారు. కాబట్టి తెలుగు భాషను, మాతృభాషను పరిరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద. ఇది ఒక వారసత్వపు ఆస్తి. భాష అనేది వారసత్వపు ఆస్తి. ఏదారో ఆ విధంగా మన పూర్వీకులు అనేక మంది అనేక విధాలుగా కృషి చేసి తమ జీవితం అంతా ధారపోసి ఈ యొక్క అమూల్యమైన అపురూపమైన ఈ యొక్క వారసత్వపు ఆస్తి తెలుగు భాషను మనకు అందించారు. ఈ ఆస్తికి, ఈ వారసత్వ ఆస్తికి మరిన్ని మెరుగులు దిద్ది భావి తరాల వారికి, మన పుత్ర పౌత్రాదులకు అందించాల్సిన పవిత్రమైన బాధ్యత నేటి తరానికి చెందిన మన మీద ఉంది. ఆ యొక్క భుజస్కంధాల మీద మోయాల్సిన బాధ్యత రచయితల మీద ఉంది.
గీతాచార్యుడు కృష్ణ భగవాన్ చెప్తాడు, స్వధర్మం పరధర్మం కంటే మెరుగైనది, పరధర్మ ఆచరణీయం ప్రమాదకరం అని చెప్పేసి భగవద్గీతలో కృష్ణ భగవాన్ చెప్తాడు. కాబట్టి స్వధర్మాన్ని పాటిద్దాం, సుభాషలో మాట్లాడదాం, సుభాషణ తెలుగు భాషలో మాట్లాడదాం, చదువుదాం, రాద్దాం, మన బిడ్డలను కూడా అలాగే తయారు చేద్దాం. తల ఎత్తుకొని, గొంతు విరుచుకొని, రొమ్ము పిలుచుకొని చెప్దాం. అదే సమయంలో పరభాష ద్వేషం మనకు వద్దు. విత్డ్రా చేసుకోవాలా, అది నెంబర్ 1. రెండవది, నాకు తెలిసి ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలుగు మాధ్యమంలో చదివిన వారికి కొంత రిజర్వేషన్ పర్సంటేజ్ మార్కులు ఇచ్చే ఆచారం ఉండేది. అది కాలక్రమంలో పోయింది. మళ్ళీ ఈ ప్రభుత్వం విద్యా ఉద్యోగాలలో 3 నుండి 5% తెలుగు మాధ్యమంలో చదివిన వారికి అదనపు మార్కులు అంటే మొత్తం సమస్య అంతా ఒక్కసారి పరిష్కారం అవుతుంది. ఏం అవసరం లే, మన అందరం వచ్చేసి ఇంకా ఏ ఇంట్లో చూసినా అరే మమ్మీ వద్దు అమ్మ చెప్పు, డాడీ వద్దు నాన్న చెప్పు అని తల్లిదండ్రులు వచ్చేసి ఆ పిల్లలను హెచ్చరించే పరిస్థితికి వస్తుంది. కాబట్టి 3 నుండి 5% మార్కులు, అడిషనల్ మార్కులు విద్యా ఉద్యోగాలలో తెలుగు మాధ్యమం చదివిన వారికి వేస్తే మొత్తం సమస్య అంతా పరిష్కారం అవుతుంది. ఒక్కసారి తెలుగు భాష విశ్వరూపం ప్రదర్శిస్తుందని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, మరొక్కసారి నా వరకు పునర్జన్మంటూ ఉంటే 1000 జన్మలైన తెలుగువారిగానే పుట్టించాలని, తెలుగు భాషలో నేను చదువుకోవాలని ఆ పరమేశ్వరుని పరంధాముని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై మాతృభాష, జై తెలుగు భాష.
తర్వాత చౌదరి గారికి సత్కారం.
సార్ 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 ఒకసారి సార్ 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 ఒకసారి సార్. సార్ మీరు కొంచెం
తర్వాత ప్రాజెక్ట్ హైదరాబాద్ సజ్జా కిషోర్ గారు, సజ్జా కిషోర్ గారు, గోపీనాథ్ గారు, గోపీనాథ్ గారు సత్కారం వారికి.
సార్ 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 కంగారు పడబాకన్నా. Sir sir
మార్గదర్శి మేనేజింగ్ డైరెక్టర్ శ్రీమతి శైలజా కిరణ్ గారికి ఆత్మీయ సత్కారం ఆహ్వాన సంఘం తరఫున. ఉన్నటువంటి అతిథులందరికీ కూడా జ్ఞాపికలు బహుకరణ. వేదికపై ఉన్నటువంటి గౌరవనీయ అతిథులందరికీ కూడా
sir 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 sir
ఆత్మీయ సత్కారం అందిస్తున్నారు.
sir sir
Murthydevi పురస్కార గ్రహీత పద్మశ్రీ Kolakaluri Enoch గారు.
sir sir sir
తర్వాత తెలంగాణ శాసన మండలి సభ్యులు ప్రజాకవి గోరటి వెంకన్న గారికి మనందరి సమక్షంలో ఆత్మీయ సత్కారం. రచయిత భువనచంద్ర గారికి. ఈ సతీష్ రెడ్డి గారు వేదికకు చేశారు.
Sir excuse me.
KVN కళాశాల కార్యదర్శి శ్రీనివాసరావు.
డాక్టర్ జి సతీష్ రెడ్డి గారు భారత రక్షణ మంత్రిత్వ శాఖ ముఖ్య సలహాదారు. వారు ఇప్పుడే ఐఓ నారాయణరావు గారికి సత్కారం. అందరూ కూడా దయచేసి మీద ఉన్న అతిథులు కాకుండా మిగిలినటువంటి వాళ్ళు క్రింద ఉండవలసిందిగా మనం చేస్తూ.
అమ్మ ఎన్టీ రామారావు
ఐకమత్యంతో కులం మతం అన్న తేడాల గోడలను పడగొడుతూ జీవిద్దాము.
తెలుగు నా భాష, వెలుగు నా శ్వాస, వెన్నెలే ఏమందో వెన్నలో ఏముందో నా భాషను అడగండి, నా వెంట నడవండి. తెలుగు నా భాష, వెలుగు నా శ్వాస.
తెలుగు భాష మాధవం తెలుపురండి కావ్యకర్తలు ప్రముఖులు వరముగాను.
సార్ ఇటు చూడండి.
దేశ భాషలకు సంగీత భాష తెలుగు జాతి భాష.
విద్యలధికమయ్యే గురువులు నీగారే, చదువుల నాణ్యతలు చెప్పబడి.
నీలాద్రిపై వెలసినావమ్మా, తెలుగు మధురిమను భువిన కొలవు నీవు, నిలువీధి నీ హద్దు విస్తరించమ్మా. మహిషాసురుని చంపి కనక దుర్గమ్మ, సింహంబు నిన్ను చూచి చినబోయెగదమ్మా. ఓయమ్మ మాయమ్మ కనక దుర్గమ్మ పిల్ల పాపలగాచు మురిపాల తల్లి, జ్ఞాన భిక్షను పెట్టు ఘనమైన దేవత, విజయం కీలాద్రిపై వెలసినావమ్మా, తెలుగు మధురిమను.
కులం. మనువాదం బిగించిన ఇనుప చట్రం ఈ కులం. మతం మారినా మారనిది రాక్షస వ్రణం ఈ కులం. రెండు మనసులు కలవడానికి ఎందుకో మానసిక అలజడుల వ్యాకులం. అనేక సామాజిక సామెతలకు అలవాలం ఈ కులం. ఎంత జుగుత్సాకరం ఒకని గుణాన్ని నిందించడం కులం.
విద్యయే వ్యాపార విపణియే, చదువు తోడ సంస్కారపు సౌరభంబు, విద్య తోడుత.